నమస్కారం అండి, తెనాలి అంజలి పచ్చళ్ళకు welcome. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే మాత్రం పచ్చళ్ళు, వడియాలు, అప్పడాలు ప్రిపరేషన్లో ఉన్నాను. మరి ఈరోజు నేను చేయబోయే ఏమేం చేస్తున్నాను, ఏం చేయబోతున్నాను, ఇవన్నీ కూడా లాగ్లోకి వెళ్ళి మాట్లాడేసుకుందాం. అండ్ అలానే నా ఛానల్ని మీరు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలానే కామెంట్ చేయట్లేదు. నాకు మీరు కామెంట్ చేసి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చారనుకోండి, ఇలాంటి మరిన్ని లాగ్స్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తూ ఉంటానన్నమాట. సో మీకు ఈ వీడియో ఓకే బాగుంది అంటే కనుక మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు లేటు, చలో మరి అయితే మన లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇది చూస్తున్నారా, పాలింగుతో పోపు పెడుతున్నానండి. నూనె కాచి ఇందులో పాలింగు వేసాను. కస్టమర్ ఏంటంటే పాలింగువ మాకు కొద్దిగా ఎక్కువ కావాలండి, మేము ఇంగు బాగా లైక్ చేస్తాము, మాకు ఇంగుతో పాలింగుతోనే ఎక్కువగా, అంటే మనము రెగ్యులర్గా వేసేదానికన్నా కొద్దిగా ఎక్కువ కావాలి అన్నారు. అందుకని వారి కోసం సపరేట్గా మనం ఇలా నూనె కాచుకొని పాలింగు వేసి పెట్టాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత పచ్చట్లో మనం కలిపేసుకొని ప్యాక్ చేసేసుకో. మరి మీకు కూడా ఇలాంటి పాలింగుతో పచ్చళ్ళు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. టొమాటో పచ్చడి అండి, ఇది ఇష్టపడని వాళ్ళు ఉంటారా అండి అసలు ఈ టొమాటో పచ్చడిని? ఎంత బాగుంటుందండి. మనం ఉప్మాలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, ఏ టిఫిన్ చేసుకున్నా పొద్దున్న పూట మనకి టిఫిన్ పచ్చడి చేసుకునే ఓపిక లేకపోతే ఇంత టొమాటో పచ్చడి తీసుకురా అంటారు, అవునా కాదా? అందుకే దీన్ని ఇష్టపడని ఇల్లు అంటూనూ ఉండదండి. మరి అన్నంలో కూడా, వేడి వేడి అన్నంలో కూడా ఈ టొమాటో పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలేంటి, పెద్దలేంటి, బ్యాచిలర్స్, ముఖ్యంగా కాలేజీకి వెళ్ళే బ్యాచిలర్స్కి కూడా ఈ టొమాటో పచ్చడి ఫేమస్. మరి అలాంటి టొమాటో పచ్చడి ఆర్డర్ చేసుకోకుండా తినకుండా ఉంటామా అండి? ముక్కల్ని ఎండబెట్టి, మంచిగా ముక్కల్ని ఎండబెట్టేసి దాని తర్వాత ఊటలో మొత్తం కలిపేసి చేస్తామండి. ఇది తిప్పుతుంటేనే ఎంత మంచి వాసన వస్తుందండి పాలింగుతో పోపు పెట్టుకుంటే. మరి ఇలాంటి పచ్చడి మీకు కూడా కావాలి అంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. Thank you. Tomato పచ్చడి అయితే ఇలా 1 kg pack చేసేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి గోంగూర పచ్చడి ప్యాక్ చేసుకుందాం. గోంగూర పచ్చడి అండి, మంచిగా పాలింగు అన్నీ వేసి నేను ఇలా కలిపేసేసాను. దీన్ని ఇప్పుడు మనం 1 kg packing చేసేసుకుందాం. ఓకే, ఇదిగోండి గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం నూనె ఎక్కువే వేశాను, ఎందుకంటే వాళ్ళ అబ్బాయికి ఇది అమెరికాకు పంపించాలన్నారు. సో అక్కడికి వెళ్ళేసరికి గోంగూర ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. మనం ఎంత పోసినా కూడా అది మనకి డ్రై అల్లే అయిపోతుంది. ఒక 1 or 2 డేస్కి డ్రై అయిపోతుంది. సో ఇక్కడ నుండి నేను హైదరాబాద్ పంపాలి, హైదరాబాద్ నుండి మేడం వచ్చేసి వాళ్ళ అబ్బాయికి అమెరికాకు పంపించుకోవాలి. సో మినిమం ఇదంతా 1 వీక్ టైం పడుతుంది. సో 1 వీక్లో కంప్లీట్ మనం తక్కువ ఆయిల్ వేసామనుకోండి కంప్లీట్ డ్రై అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసాను. ఇది 1 వీక్ వరకు ఉంటుంది నేను వేసిన ఆయిల్. అంటే ఎంత పీల్చుకున్నా కూడా మినిమం ఆయిల్ అనేది ఇందులో ఉంటుంది. సో వాళ్ళ అబ్బాయికి వెళ్ళేంత వరకు ప్రాబ్లం ఉండదు. ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి అసలు గోంగూర, చింతకాయ ఏ పచ్చళ్ళు కూడా ఆయిల్ ఉన్నంత వరకు అస్సలు పాడైపోవండి. ఆయిల్ ఒకటి, ఉప్పు ఒకటి, ఈ రెండు సమానంగా చూసుకుంటే పచ్చడి అనేది ఎప్పుడు పాడైపోదు. ఇప్పుడు వచ్చేసి కారం ఎక్కువ ఆవకాయ, అది కూడా వెల్లుల్లి వేసింది అడిగారు. సో వాళ్ళ వరకు మనం సపరేట్ సెక్షన్, అది వెల్లుల్లిపాయ అనేది సపరేట్ సెక్షన్. అసలు ఆ గిన్నె కానీ గరిటె కానీ మనం దేనికి కూడా ఇంకా యూజ్ చేయమన్నమాట. సో దాంతో మనం ఇప్పుడు వెల్లుల్లి ఆవకాయ ఒక హాఫ్ కేజీ పెట్టేసేద్దాం. ఓకే, చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయ ఆవకాయ చేసేసానండి. వెల్లుల్లి ఆవకాయ ఒక హాఫ్ కేజీ చేసేసాను. దీన్ని ఇప్పుడు ఆయిల్ లేకుండా మనం నీట్గా తుడిచేసేసుకొని ప్యాక్ చేసేసుకుందాం కదా. ఇది వచ్చేసి పెసరావకాయ అండి. పెసరపప్పుని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయి మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకొని ఆ పొడితో మనం పెసరావకాయ అనేది పెట్టుకుంటాం. ఇందులో ఆవపిండి వేయకూడదు, ఒక్క పెసరపిండి మాత్రమే వేసి మనం పెసరావకాయ అనేది పెట్టుకుంటాం. ఇది మనకి లైఫ్ టైం అయితే కాదండి, అందుకని మనం ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఆర్డర్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you. వెల్లుల్లి ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం 1 కేజీ ప్యాకింగ్ చేసేసుకుందాం. అలానే చింతకాయ కూడా 2.5 కేజీస్ చేసేసాను. టుడే ప్యాకింగ్స్ అయితే అయిపోయినాయండి. బెంగళూరు, హైదరాబాదు పంపిస్తున్నానండి. ఎక్కువగా బెంగళూరు ఉన్నాయి. అండ్ కోయంబత్తూరు చూస్తున్నారు కదా, కోయంబత్తూరు బాక్స్ కూడా అన్ని చోట్లకి పంపిస్తున్నాను. కొన్ని వచ్చేసి ఐసీఎల్లో పంపిస్తున్నానండి. ఇలా పేర్లు లేనివన్నీ డిటీడీసీలో వెళ్తాయి. కొన్నిటికి నేమ్స్ రాయలే చూసుకున్నారు కదా, ఇవన్నీ డిటీడీసీలో వెళ్తాయండి. మిగతావన్నీ ఐసీఎల్లో వెళ్ళిపోతాయి. 1 or 2 days కల్లా వెళ్ళిపోతాయండి. కోయంబత్తూరు వచ్చేసి ఒక 3 డేస్కి వెళ్తుంది. వర్కింగ్ డేస్ 3 డేస్. ఈరోజు సోమవారం, బుధవారం, గురువారం కల్లా వెళ్ళిపోతాయండి. అలానే అమెరికాకిను తర్వాత కోయంబత్తూరు, ఆస్ట్రేలియా, దుబాయి, సింగపూర్ అన్ని చోట్లకి కూడా డెలివరీ చేస్తాము. మీకు కూడా ఇలాంటి ఆర్డర్స్ కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. Thank you.
చూసేశారు కదా ఈరోజు ఆర్డర్స్ అయితే ఇవండి. వెల్లుల్లి ఆవకాయ చేసాము, గోంగూర చేసాము, టొమాటో చేసాము, అలానే చిట్టి వడియాలు చేసాము, మాగాయ తొక్కు, చింతకాయ తొక్కు, ఇవన్నీ కూడా మనం ఈరోజు చేసేసాము. ఇంకా రేపటి లాగ్లో ఏం చేస్తున్నాము అనేది రేపు తెలుసుకుందాం. మరి మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ చేయకపోతే నాకు ఎంకరేజ్మెంట్ అలా ఉంటుంది. సో నన్ను మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా నేను ఫర్దర్ వీడియోస్ చేయడానికి బాగుంటుంది. సో కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, sign off.